హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే కరోనా వైరస్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలను జారీ చేసింది. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక కరోనాతో జాగ్రత్త, కడపలో రెండో కేసు, రద్దీ ప్రాంతాల్లో మాస్కు తప్పనిసరి, ఆంధ్ర ప్రభుత్వం రాష్ట్ర కోవిడ్ నోడల్ ఆఫీసర్ అంటూ ఒక అప్డేట్ కూడా ఇచ్చారు. ఇక రాష్ట్రంలో కరోనా కేసులు కలవర పెడుతున్నాయి. రెండు రోజుల క్రితం విశాఖపట్నంలో తొలి కరోనా కేసు నమోదు కాగా, ఇక శుక్రవారం కడపలో కరోనా పాజిటివ్ కేసు వెలుగు చూచింది. ఇక తీవ్ర జ్వరంతో డెబ్బై ఐదేళ్ల మహిళ రాగా వైద్య పరీక్షల అనంతరం కరోనా పాజిటివ్గా నిర్ధారించారు. ఇక రెండేళ్ల విరామం తర్వాత మళ్లీ కరోనా వైరస్ వ్యాప్తి చెందటంపై ప్రజల్లో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇక సింగపూర్, హాంకాంగ్, థాయిలాండ్, చైనాలతో పాటు భారత్లో కూడా నూతన variant J N one Covid virus వేగం పెరగడంతో కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను ముందస్తు చర్యల్లో భాగంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అప్రమత్తం చేసింది. ఇప్పటికే కరోనా వైరస్ పలు విధాలుగా రూపాంతరం చెంది జేఎన్ వన్ వేరియంట్లో సబ్ వేరియంట్లుగా ఎల్ఎఫ్ సెవెన్ అలాగనే ఎన్డి వన్ జీరో ఎయిట్ రూపంలో విజృంభించడంతో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ ఆందోళన రేకెత్తించింది. తాజా పరిణామాల నేపథ్యంలో ఆరోగ్య శాఖ, ఐసీఎంఆర్ సూచించిన జాగ్రత్తలు పాటిస్తూ అప్రమత్తంగా ఉండటం ద్వారా కరోనా వ్యాప్తిని అరికట్టవచ్చని రాష్ట్ర Covid nodal officer, NIMS director doctor K Rambabu స్పష్టం చేశారు. ఇక వైరస్ వ్యాప్తి చెందకుండా ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపై శుక్రవారం ఆయన ఆంధ్రప్రభతో మాట్లాడారు. ఇక ఏమన్నారంటే ఆయన మాటల్లోనే ఒకసారి తెలుసుకుందాము. ఇక ఇప్పటి వరకు ఉన్న వేరియంట్ల కంటే కాస్త భిన్నంగా ఉండటంతో అప్రమత్తంగా ఉండటంతో పాటు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే ఉంది. ప్రజలెవరూ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరమైతే లేదు. తగిన జాగ్రత్తలు పాటించి అప్రమత్తంగా ఉంటే చాలు. ఆసుపత్రుల్లో కూడా అన్ని రకాల వసతులు, సదుపాయాలు సిద్ధం చేస్తున్నాము. ఇప్పటి వరకు కోవిడ్ వైరస్ ఎన్ని వేరియంట్లు వచ్చినా వ్యాక్సిన్ తీసుకున్న వారిపై తీవ్రమైన ప్రభావం చూపించిన దాఖలాలు లేవని చెప్తున్నారు. సాధారణంగా వ్యాక్సిన్ వల్ల కానీ వైరస్ బారిన పడడంతో వచ్చిన యాంటీబాడీస్తో వైరస్ బాధితులకు రక్షణ ఏర్పడుతుంది. ప్రజలంతా కోవిడ్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. మాస్క్ ధరించడంతో పాటు సామాజిక దూరం, శానిటైజర్ వాడకం తప్పనిసరిగా వాడాలి. అత్యవసరమైతే తప్ప దూర ప్రయాణాలకు వెళ్లకుండా ఉంటే మంచిది. అప్రమత్తంగా ఉండటంతో పాటు నిర్లక్ష్యంగా ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రజలు భయపడాల్సిన అవసరం లేకుండా వ్యాక్సిన్ తీసుకుంటూ మరింత అప్రమత్తంగా ఉండటం ఎంతో కీలకమన్నారు. కరోనా వైరస్ కానీ, కొత్త రకం ఎల్ఎఫ్ సెవెన్ అలాగనే ఎన్డి వన్ జీరో ఎయిట్ కానీ ఏదైనా సరే వ్యాప్తిని నిరోధించాలంటే ఉన్న ఏకైక మార్గం మాస్క్ ధరించటం. అయితే చాలామంది మాస్క్ ధరించటంలో నిర్లక్ష్యంగా ఉంటున్నారు. ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలి. బయటకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మాస్క్ ధరించాలి. మళ్ళీ కరోనా కేసులు వ్యాపిస్తున్న నేపథ్యంలో ప్రజలంతా తగిన జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ సమయంలో ఏమాత్రము అలసత్వం వహించినా మళ్ళీ కేసుల సంఖ్య మరింత పెరిగే అవకాశమైతే ఉంది. కరోనా తగ్గుముఖం పట్టిందని భావించిన ప్రజలంతా ఇప్పుడు మాస్క్ వాడటం మర్చిపోయారు. దీంతో మళ్ళీ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రతి కార్యాలయంలో ఉద్యోగులు, ఇతర ప్రజలంతా విధిగా మాస్కు ధరించాలని ఆయన సూచించారు.